తిరిగాము, అన్ని ఇచ్చేసాము. ఈ రోజు రేపట్లో మొత్తం అన్ని గ్రౌండింగ్కి వస్తాయి సార్. గ్రౌండింగ్ కానీ అన్ని క్యాన్సిల్ అయిపోయినాయి, చెక్ చేస్తాం.
ఫిజికల్గా మీటింగ్ పెట్టి కూడా మొత్తం 15 ఫిజికల్గా గ్రౌండ్ అయింది మేడం. మిగిలినవి కూడా తమరు చెప్పినట్టుగా మొత్తం గ్రౌండ్ చేపించి సకాలంలో పూర్తి చేస్తాం మేడం.
ఏ విలేజ్కి విజిట్ చేశారు?
నేను పుచ్చిపల్లి మేడం.
సో ప్రతిరోజు ఒక్క గ్రామ పంచాయతీ విజిట్ చేస్తారా? తర్వాత ఏం చేస్తారు ఆఫీస్లో?
ఆఫీసు ఈ రిపోర్ట్స్ పంపించిన తర్వాత ఫీల్డ్ కూడా వెళ్ళి
క్యాండిడేట్స్ అన్ని కూడా 100% కంప్లీట్ చేసి రైతులు పశువులను అక్కడ
సార్, 1 వీక్లో మొత్తం టోటల్ గ్రౌండింగ్ చేపిస్తాను సార్.
ఓకే. తర్వాత ఇంకొక చిన్న విజ్ఞప్తి అండి ఎంపీడీఓస్కి. వాడు తర్వాత పొదిలి కొన్ని మండలాల్లో ఆల్రెడీ అలా అటాచ్ చేశారు కాబట్టి మీరు క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు కూడా చెక్ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. జెండాతో పాటు వాళ్ళే ఎస్టాబ్లిష్ చేసేటట్టు చేయొచ్చు, అలా కూడా ఉన్నారు టీమ్స్.
అలాగే చేస్తాం సార్. సార్, సంక్రాంతికి వచ్చేసి యాజ్ పర్ టార్గెట్ 25 చేస్తాం సార్.
ఓకే.
మంత్ ఎండింగ్కి వచ్చేసి ఒక 7 చేస్తాం.
మీరు ఇప్పుడు మన కోస్టల్ ఏరియాలో జనరల్గా 50 ఇచ్చామండి, కానీ మీరు అక్కడ మన మినిస్టర్ గారు మాకు ఎక్కువ కావాలి, ఇక్కడ రిక్వైర్మెంట్ ఉందని మనం ఎక్కువ సంక్రాంతి పూర్తి అయ్యేటట్టు ప్లాన్ చేసుకోండి.
Good morning sir. అవును సార్.
అంటే ఇప్పుడు లబ్ధిదారులు కూడా ఎంపీడీఓస్ కానీ ఏపీఓస్ కానీ మీరు మనకి ఇది ఈ సంవత్సరంతో క్లోజ్ అయ్యే ప్రోగ్రామ్ కాదు, మళ్ళీ రేపు నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో మనం తీసుకోవచ్చు. సో
పెడితే వాళ్ళు మూవ్ కావట్లేదు. ముందుకు కనీసం ఎంతవరకు స్టార్ట్ చేయమన్నా కానీ చేయట్లేదు.
ఓకే.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లోకల్.
ఏం చేస్తారు?
ఫస్ట్ రాగానే బయోమెట్రిక్ అటెండెన్స్ మేడం. ఫస్ట్ సెక్రటరీస్కి వెళ్ళగానే ఎంతమంది వచ్చారు, ఎంతమంది రాలేదు, రాకపోతే ఎందుకు రాలేదు, అక్కడ సరిగ్గా అటెండెన్స్ ఉందా లేదా, తర్వాత ఎక్కడికన్నా ఎవరైనా ఫీల్డ్ ఫంక్షన్ ఎవరైనా బయటికి వెళ్తే ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి మేడం. తర్వాత యాక్టివిటీ షెడ్కి వెళ్తాం మేడం. షెడ్లు యాక్టివిటీస్ ఎట్లా ఉన్నాయి అనేది కూడా మేము చూసేసి వస్తాను మేడం. ఈ మధ్య ఒకసారి ఈ హౌస్ ట్యాక్స్ అబ్జెక్షన్ వర్క్ ఇది రీసెంట్గా ఈ మధ్య కొంచెం బాగా హెవీగా ఉంది మేడం. దానివల్ల నేను అన్ని సెక్రటరీస్కి వెళ్ళి అక్కడ వర్క్ పరంగా ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఏంటంటే మేడం, సచివాలయ వ్యవస్థలో గ్రామ పంచాయతీ సచివాలయానికి హెడ్ పంచాయతీ సెక్రటరీ మేడం. అన్ని ఫీల్డ్ ఫంక్షనరీస్ మొత్తం వాళ్ళు కంట్రోల్ చేయించాలి. కానీ అక్కడ కొంచెం కోఆర్డినేషన్ బాగా ఈ మధ్య కొంచెం బాగా తప్పుతుంది మేడం. ఎందుకంటే పంచాయతీ సెక్రటరీ కంట్రోల్ అంటున్నారు, కానీ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వైజ్గా వాళ్ళు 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 పలువురికి డివైడ్.
డబ్బులు రిలీజ్ చేస్తున్నారు, మీకేంటి కష్టము? అండ్ ఎందుకమ్మా చేయట్లేదు?
వాళ్ళు బిల్స్ సబ్మిట్ చేయలేదు madam.
Another thing is average wage rate, అది మనకు స్టేట్లోనే లీస్ట్. సో దాని మీద ఫోకస్ చేయండి. Then agri and allied works. So ఇది కూడా ఈ take it as a challenge. I'm sure MPDOs మీరు అందరూ కూడా దృష్టి పెడితే ఇది కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో పూర్తిగా ఇప్పుడు మిగతా ఆస్పెక్ట్స్లో అన్నీ కూడా డోమా ఇది స్ట్రీమ్ లైన్ అయి ఉంది. సో ఈ 3 ఆస్పెక్ట్స్ పైన మీరు ఫోకస్ చేస్తే పూర్తిగా స్ట్రీమ్ లైన్ అవుతుంది. So all the APOs, APDs, so మీ పని జస్ట్ డోమా యాక్టివిటీస్ మాత్రమే, దీనికంటే మీకు వేరే ఏం పని ఇవ్వట్లేదు. ఎక్కడైనా ఇస్తున్నారా మీకు? డోమా యాక్టివిటీస్ మాత్రమే కదా. దీని మీద పూర్తిగా ఫోకస్ చేయండి. And MPDOs as the head of the, again and again I'm telling, మండల్కి development head మీదే. సో అన్నీ మీ పూర్తి కంట్రోల్లో ఉండాలి. మీరు ప్రాపర్గా రివ్యూ చేస్తూ ఉంటే డెఫినెట్గా ప్రోగ్రెస్ అనేది వస్తుంది, ఎక్కడ కూడా తప్పదు. ఎక్కడ ఎంపీడీఓస్ కొద్దిగా రిలాక్స్ అయి ఉన్నారో, అంత పట్టించుకోలేదో అక్కడే మనకు ప్రోగ్రెస్ తక్కువ ఉంది. సో ఎక్కడైనా ఏదైనా మీకు అదర్ ఇష్యూస్ ఉంటే bring it to the notice of the PD. So నాకు ప్రోగ్రెస్లో ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది ఉండకూడదు, whatever may be the reasons. If at all any reasons మీకు ఇష్యూస్ ఉంటే మీ వల్లనే you are not able to tackle it, bring it to the notice of the PD. So PD గారు నాకు చెప్తారు, we will handle it from here. So you can tell collector చెప్పారు, పీడీ చెప్పారు, మనం చేయాల్సిందే అని. Don't take it upon yourself, because మిమ్మల్ని రివ్యూ చేస్తున్నప్పుడు మీరు ఏ రీజన్ చెప్పినా we won't listen if it is not genuine. So స్పెసిఫిక్గా నేను చెప్పాలంటే శాంక్షన్ ఇచ్చి పని చేయించి డబ్బులు రిలీజ్ చేయకుండా పెట్టుకోవడం. పంచాయత్ సెక్రటరీస్ ఉన్నారు,
17 madam, 17.
8కి ఇన్ఛార్జ్ ఇచ్చి ఉన్నారు. ప్రతిరోజు ఏం చేస్తారు?
డైలీ మార్నింగ్ ఫస్ట్ రాగానే PR1 యాప్లో
The best performing panchayat
first Pamuru madam.
Pamuru.
Pamuru.
ఏ ఏ ఆస్పెక్ట్స్లో?
40కి గాను 40 ఇష్యూస్ వస్తే 17 మాత్రమే రిడ్రెస్ చేశారు. 23 పెండింగ్ ఉన్నాయి, హైయెస్ట్ పెండెన్సీ. అందులో ఏఎన్ఎం అప్రూవ్ చేసింది 12, పెండింగ్ ఇంకా స్టిల్ 12 ఉన్నాయి.